చేస్తున్నారు ప్రేమ.
హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పిడుగురాళ్ళలోని GV Mall గురించిన పూర్తి వివరాలను అయితే నేను వివరిస్తాను. ఈ రోజే ఈ GV Mall అనేది అనసూయ గారి చేతుల మీద అయితే ఓపెనింగ్ చేయబడిందన్నమాట. ఇక లేట్ ఎందుకు, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదా, షాప్ ఎదురుగానే హిజ్రాలు కూడా దీవించడానికి అయితే రెడీగా ఉన్నారు. మనం లోపలికి అయితే అడుగు పెట్టేసాం. చూడండి ఎంత గ్రాండ్ గ్రాండ్ గ్రాండ్గా అయితే ఉన్నదో మన GV Mall అనేటువంటిది. మరీ ముఖ్యంగా చెప్పాలదలుచుకుంది ఏంటంటే, మీరు గుంటూరు లేదా విజయవాడ వెళ్ళి షాపింగ్ చేయాలనుకునే వాళ్ళకైతే GV Mall Piduguralla the best option అండి. ఎందుకంటే అంత డిస్కౌంట్లు, అంత ఆఫర్లు, అన్ని మంచి మోడల్స్ అయితే మన జీవీ మాల్లో అయితే అందిస్తున్నారు. చూస్తున్నారు కదా, లేడీస్కి అయితే సూపర్ అంటే సూపర్ అండి. లేడీస్కి అయితే శారీస్ అయితే దుప్పటాస్ అయితే రెండు దుప్పటాస్ నూట యాభై రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇక్కడ కాటన్ శారీస్, మీరు చూసేటువంటి కాటన్ శారీస్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయండి. ఇవన్నీ కాటన్ శారీస్ అనమాట. ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా నేనైతే ఆల్రెడీ విజిట్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. డిజైన్స్ అయితే అదిరిపోయేటట్టుగా ఉన్నాయి. మనం ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో అయితే చిన్నపిల్లలకు సంబంధించినట్టు కిడ్స్ వేర్ అయితే ఉంటాయన్నమాట. కిడ్స్ వేర్ అయితే అద్భుతం అండి. ఇక్కడైతే చాలా చాలా తక్కువ రేట్లలో కూడా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే చిన్నపిల్లలకి ఎంతో అందంగా కనిపించేటువంటి డ్రెస్సులు అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూడండి. ఇక్కడ స్టార్టింగ్ కిడ్స్ వేర్ అయితే మూడు టీషర్ట్లు అయితే నాలుగు వందల తొంభై తొమ్మిది నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. చాలా బ్రాండెడ్ క్వాలిటీ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మీరైతే ఒకసారి విజిట్ చేయండి, మీకు తెలుస్తుంది.
ఇప్పుడు మనమైతే సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. సెకండ్ ఫ్లోర్లో అయితే టీనేజర్స్కి అలాగే యంగ్ ఉమెన్స్కి సంబంధించినటువంటి మోడల్స్, వెరైటీ ఆఫ్ మోడల్స్ అయితే దొరుకుతాయి. చూస్తున్నారు కదా, ఇవైతే నేనైతే బయట చాలా తక్కువ షాపింగ్ మాల్స్లో అయితే చూశానండి. అట్లాంటి the best క్వాలిటీని, బెస్ట్ మోడల్స్ని అయితే మన GV Mall వాళ్ళు అయితే ఇస్తున్నారు. ఇవైతే మీ మనసునైతే దోచేస్తాయండి. ఈ స్టార్టింగ్ ప్రైస్ కూడా నేను అడిగాడండి, థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పారు. ఇవైతే పార్టీ వేర్కి అయితే అదిరిపోతాయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు మనమైతే థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. థర్డ్ ఫ్లోర్లో అయితే పూర్తిగా అయితే జెంట్స్ వేర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే అద్భుతం అండి నిజంగా. జెంట్స్ వేర్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని బ్రాండెడ్ ఉన్నాయి, అలాగే నార్మల్ ఉన్నాయి. సల్వార్స్ కానీ కోట్స్ కానీ ఓయబ్బో అద్భుతం అండి. మీరైతే మంచి ఫీల్ అయితే అవుతారండి. నేను ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎంత అని అడిగానండి. ఇక్కడ స్టార్టింగ్ టూ టీ షర్ట్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి అయితే ఉన్నాయి. అలాగే జీన్స్ ప్యాంట్లు కూడా టూ జీన్స్ ప్యాంట్స్ కలిపి మనకి ఎయిట్ హండ్రెడ్లోనే వచ్చేసేటువంటి అవకాశం అయితే ఉందండి. మీరు కనుక ఫ్యామిలీ మొత్తానికి బట్టలు తీసుకోవాలనే ఆలోచన కనుక ఉన్నట్లయితే పల్నాడు ప్రాంతంలోని GV Mall అయితే the best shop అని అయితే నేను చెప్తానండి. సో ఇక్కడ మనకి రెడీమేడ్ దొరుకుతాయి, అలాగే క్లాత్ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇది ఇది బెస్ట్ చాయిస్ అయితే నేను చెప్తానండి. ఇక మరి ఆలస్యం ఎందుకు, మనం అనసూయ గారు అయితే వచ్చేసారు. అనసూయ గారు ఎలా ఎంటర్టైన్ చేశారో మనం అయితే చూద్దామండి.
ప్రేమ పేపర్స్ తో పాటు చమ్కీస్ కూడా వేస్తున్నారు. ప్రేమ మళ్ళీ ఇంత ప్రేమ తట్టుకోలేకపోతున్నాం.
వాళ్ళు కొద్దిగా వెనక్కి కొంచెం వెనక్కి జరిగిన అనసూయ గారు,
మీరు వన్ స్టెప్ బ్యాక్ వద్దాం.
యా అనసూయ గారు, అనసూయ గారు,
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా డాన్స్ చేయాలి, నువ్వు కూడా వేయాలి.
మా మా GV Mall ఫ్యామిలీ అందరూ కూడా జాయిన్ అవ్వాలి. డాన్స్ చేస్తే మీకు కనిపించేలా నుంచో పెడతా, don't worry.
Yeah, selfies దిగేసిన వాళ్ళందరూ వన్ స్టెప్ బ్యాక్ వెళ్దాం. మామ్ వన్ స్టెప్ ఫ్రంట్ ఉంటారు. సో వాళ్ళందరూ కలిసి పర్ఫార్మెన్స్ చేయడానికి రెడీగా ఉన్నారు.
వాళ్ళు పాపం పొద్దు నుంచి వెయిట్ చేస్తున్నారు అందరికీ.
ఎవ్రీవన్ వెయిట్ చేస్తున్నారు.
Okay, ready ready, join for
రెడీనా? start చేద్దాం. సుమంత్ నీకోసం మొత్తం కవర్ చేస్తున్నారు మేడం.
Thank you so much, really so beautiful.
Just
Wow, wow, wow. Everyone is looking nice. Really beautiful. అయ్యో, సిగ్గుపడుతున్నారు. యా యా మా ఒక్కసారి
Anasuya గారు, వీళ్ళకి హాయ్ చెప్పకపోతే కొట్టేలా ఉన్నారు ఆడవాళ్ళందరూ, మమ్మల్ని రౌండ్ అప్ చేసేలా ఉన్నారు లేడీస్ అందరూ.
అనసూయ గారు looking like a wow. చాలా happy.
And GV mall లో మీరు షాపింగ్ చేస్తే మీరు కూడా you will look like a wow going further. And ఒక్కసారి పిడుగురాళ్ళు అందరూ కలిసి.